Telugu రాష్ట్రాలలో ఎక్కడ చూసినా వేప చెట్టు దర్శనమిస్తుంది. పల్లెల్లో పచ్చగా కనిపించే వేప చెట్లు ఉన్నట్టుండి మోడుబారిపోతున్నాయి. వేప చెట్టు కొద్ది రోజులుగా అంతు చిక్కని వ్యాధితో చెట్లు కొమ్మలు ఎండిపోతున్నాయి.
ఈ చెట్టు లేని ఊరు ఉండదు, కాలనీ కూడా ఉండదు. ప్రతి చోట ఈ చెట్టు ఉంటుంది. పల్లెల్లో ఈ చెట్టుకు సర్వరోగ నివారణగా పేరు ఉంది. ఇంటి ఎదుట ఈ చెట్టు ఉంటే డాక్టర్ ఉన్నట్లుగా భావిస్తుంటారు. ఔషధాల గనిగా వ్యవహరించే ఈ చెట్టుకు ఆపదొచ్చింది. అనేక రోగాలను తగ్గించే చెట్టుకే జబ్బు చేసిందా? పర్యావరణ పరిరక్షణలో మేలు చేసే ఈ చెట్టు మనుగడ ప్రశ్నార్థకంగా మారిందా అంటే అవునంటున్నారు పల్లెవాసులు. ఇంతకీ ఆ చెట్టు ఏంటి, ఇంతకు ఆ చెట్లకు ఏమైందో ఇప్పుడు చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా వేప చెట్టు దర్శనమిస్తుంది. ముఖ్యంగా పల్లెల్లో ఈ వృక్షాలు పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన వేప చెట్లను సర్వరోగ నివారణగా భావిస్తుంటారు. వ్యవసాయంలో చీడ పీడలు, తెగుళ్లను సమర్థంగా అరికడుతుంది. అలాంటి వేప చెట్లు రహదారికి ఇరువైపులా, పొలం గట్లపై ఎక్కడ పడితే అక్కడ నీడనిచ్చే చెట్లుగా ఉన్నాయి. నిత్య జీవితంలో వేప చెట్టు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నాయి. పల్లెలు పచ్చగా ఉండేందుకు ఈ వేప చెట్లు ఎంతగానో ఉపకరిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వేప చెట్లను ఇలవేల్పుగా, దైవంగా కూడా పూజిస్తుంటారు. పల్లెల్లో పచ్చగా కనిపించే వేప చెట్లు ఉన్నట్టుండి మోడుబారిపోతున్నాయి. అంతు చిక్కని తెగలు సోకి వేప చెట్లు కళావిహీనంగా ఉంటున్నాయి. ఆకులు, రెమ్మలు, కొమ్మలు, కాండం ఎర్రబారి చెట్టు మోడుబారిపోతోంది. గత ఏడాది వేలాది చెట్లకు సోకిన ఈ తెగులు ఈ ఏడాది మళ్లీ విజృంభిస్తోంది. చిగుర్ల నుండి ప్రారంభమై మొదలు వరకు నిలువున ఎండిపోతోంది. గతంలో కర్ణాటక, ఏపీలోని రాయలసీమలో కనిపించే ఈ తెగులు ఇప్పుడు తెలంగాణలో కూడా వ్యాపించింది. దీంతో పర్యావరణవేత్తలు, ప్రకృతి ప్రేమికులు ఆందోళన చెందుతున్నారు. వేప చెట్టుకు కొద్దిగా రోజులుగా అంతుచిక్కని వ్యాధితో చెట్ల కొమ్మలు ఎండిపోతున్నాయి. వేప చెట్లు ఎండిపోవడానికి డైబ్యాక్ వ్యాధి కారణమని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. టీ మాస్కిటో బాగ్ అనే కీటకం వేప చెట్టు ఎండిపోవడానికి ప్రధాన కారణంగా శాస్త్రవేత్తలు గుర్తించారు. శీలీంధ్రాల ద్వితీయ సంక్రమణ ద్వారా వేపకు ఎండు తెగులు సంక్రమిస్తున్నట్లుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రాత్రివేళ టీ మస్కిటో బగ్ అనే కీటకం విజృంభించి వేప చెట్టు ఆకు కరచాలంలోని రసాన్ని పీల్చి పిప్పి చేస్తుందట. దీంతో 2-3 నెలల్లోనే వేప చెట్టు పూర్తిగా నిర్జీవమవుతాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అధిక వర్షాలు, ఉష్ణోగ్రతలతో ఈ తెగులు సోకుతుందని, సీజన్ పూర్తయితే చెట్లు మళ్లీ సాధారణ స్థితికి చేరుకుంటాయని తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.